అందరికీ నమస్కారం అండి. ఈ సైట్ వచ్చేసి రెండు ఎకరాల యాభై ఐదు సెంట్లు తార్ రోడ్ కానుకొని ఉంటుందండి. సైట్ స్వరూపం మీరు వీడియోలో చూడవచ్చు. రెక్టాంగులర్ షేప్ ఉంటుందండి. సైటు తార్ రోడ్ కానుకొని ఉంటుంది. తార్ రోడ్ ఫేసింగ్ సుమారుగా నూట యాభై మీటర్ల దూరం ఉంటుందండి. నూట యాభై నూట యాభై మీటర్ల దూరం రోడ్ ఫేసింగ్ వస్తుందండి. సైట్ అయితే బాగానే ఉంటుంది. మనకు అన్ని అన్ని పంటలకి కూడా అనుకూలమైన నేలని మనం చెప్పుకోవచ్చు. ఈ డబుల్ రోడ్ నుంచి కేవలం పదమూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో మనకి ఈ సైట్ అనేది అందుబాటులో ఉంటుందండి. పదమూడు కిలోమీటర్లు మనం సింగిల్ రోడ్లో ప్రయాణించి సైట్ని చేరుకోవచ్చు. ఈ సైట్ వచ్చేసి చోడవరం మండల కేంద్రానికి ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలోను, అనకాపల్లి మండల కేంద్రానికి నలభై ఏడు కిలోమీటర్ల దూరంలోను, విశాఖపట్నం జిల్లా కేంద్రానికి డెబ్బై ఒక్క కిలోమీటర్ దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మన ఛానల్లో జెన్యూన్ వీడియోసే ఉంటాయండి. మనం క్లారిటీగా సాయిల్ ఏ విధంగా ఉన్నది, చుట్టుపక్కల వాతావరణం ఏ విధంగా ఉంది, పంటలు చుట్టుపక్కల ఏ విధంగా పండుతాయి అనేది కూడా మనం చూపిస్తామండి. రైతులతో మాట్లాడి రైతు పర్మిషన్ తీసుకునే మనం వీడియో అనేది పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇదేనండి సైట్ వచ్చేసి మనకి నూట యాభై మీటర్లు పైగా వస్తుంది తార్ రోడ్ ఫేసింగు. మనకి దూరంగా కనిపిస్తున్న తాటిపెండి అండి. ఇదే మనకి సైటు. ఆ తాటిపెండి వరకు రోడ్డు ఫేసింగ్ వస్తుందని మనం చెప్పుకోవచ్చు. మొత్తం రెండు ఎకరాల యాభై ఐదు సెంట్లు. ఎకరం ధర వచ్చి ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారండి. ఫైనల్గా ఇరవై నాలుగు లక్షలు ఫైనల్ చెప్తున్నారండి. చెప్పడం ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు. ఇరవై నాలుగు లక్షల రూపాయలు ఫైనల్ చెప్తున్నారండి. మనకి అన్ని పంటలు కూడా పండుతాయండి. ఇందులో గతంలో మనకి వరి తీయడం జరిగిందండి. వరి చేను కోయడం జరిగింది. వరి పంట అనేది తీయడం జరిగింది. మీరు వీడియోలో చూస్తున్నారు. సాయిల్ కూడా మంచి సాయిల్ అండి. అన్ని పంటలకి కూడా అనుకూలమైన నేలని మనం చెప్పుకోవచ్చు. మనకి టోటల్గా ఈ సైట్ వచ్చేసి మెయిన్ రోడ్ నుంచి పదమూడు కిలోమీటర్లు వస్తుందండి. అన్ని పంటలు పండుతాయి. వరి, చెరుకు, వేరుశనగ, నువ్వులు, మినుములు, పెసలు అన్ని రకాల పంటలకు కూడా మనకి అనుకూలమైన నేలని మనం చెప్పుకోవచ్చండి. బోర్లు తీసినట్లయితే వంద అడుగుల్లో మంచి వాటర్ పడుతుందని చెప్తున్నారండి. పక్క బోర్లు మనం పరిశీలించగా వంద అడుగుల్లో మనకి మంచి బోర్లు పడతాయని చెప్పడం జరిగిందండి. ఈ సైట్కి రెండు సైట్ల తర్వాత మనకి వేరే వాళ్ళు సైట్ అనేది మనం చూడడం జరిగింది. ఈ నువ్వులండి, నువ్వు చేను వేశారు.
బిట్ అయితే నాకు రీజనబుల్లో మంచి ప్రైస్కి తారు రోడ్డుకు అనుకొని అన్ని పంటలకి అనుకూలమైన నేలండి అని మనం చెప్పుకోవచ్చు. రోడ్డు తారు రోడ్డు ఫేసింగ్ అనేది సుమారుగా నూట యాభై మీటర్లు ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. ఈ సైట్ వచ్చేసి మొత్తం రెండు ఎకరాల యాభై ఐదు సెంట్లు, ఎకరం ధర వచ్చి ఇరవై నాలుగు లక్షల రూపాయలు ఫైనల్ చెప్తున్నారండి. ఇది చోడవరం మండల కేంద్రానికి ఇరవై ఏడు కిలోమీటర్లు, అలాగే అనకాపల్లి జిల్లా కేంద్రానికి నలభై ఏడు కిలోమీటర్లు, అలాగే విశాఖపట్నం జిల్లా కేంద్రానికి డెబ్బై ఒక కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. వరి చేను కటింగ్ అయిన తర్వాత ప్రస్తుతం కొంతమేర మనకి వేరుశనగ వేశారండి సైట్లో. కొంతమేర మనకి వేరుశనగ అనేది వేయడం జరిగింది. సైట్ అయితే ఓవరాల్గా ఇరవై నాలుగు లక్షల రూపాయలు తారు రోడ్డు కానుకొని అన్ని పంటలతో మనకి అనుకూలమైన నేలని అనుకుంటున్నానండి నేనైతే. ఇరవై నాలుగు లక్షల రూపాయలకి తారు రోడ్డుతో అన్ని పంటలకి అనుకూలమైన నేలని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే మనం నిత్యం తిరుగుతూ ఉంటాం కదా. సైట్ అయితే బాగానే ఉంటుందండి. స్టెప్ పెద్దగా ఏమీ ఉండదండి. ఒక అడుగు ఎత్తులో ఒక మడి ఈ టైప్ ఆఫ్ ఉందండి. పెద్దగా ఎత్తు పల్లాలు అయితే ఏమీ లేవు. కామన్గా ఎక్కడైనా అలానే ఉంటుంది. ఈ రెండు ఎకరాల యాభై ఐదు సెంట్లలో సుమారుగా ఒక ఐదు ఆరు సెంట్లు పశువుల పాక కొరకు అనేది ఉంచడం జరిగిందండి. గతంలో రైతులు పశువుల పాకలు ఇక్కడ ఉండేవని చెప్పి చెప్తున్నారండి. ప్రస్తుతం ఏవైతే మనకి గడ్డి కనిపిస్తుందో, వరి కుప్పలా కనిపిస్తుందో అది గడ్డి అండి. రీసెంట్గా మనకి ఈ పంటలో కోసినవి ఏవైతే ఉన్నాయో ఆ కళ్ళం దీంట్లోనూ అంటే పశువుల పాక దీంట్లో పెట్టడం జరిగిందండి. ఆ ప్లేస్లో పెట్టి మనకి నో నూర్పు నూర్చడం జరిగిందండి రీసెంట్గా. సైట్ అయితే బాగానే ఉందని అనిపించిందండి నాకైతే. రేట్ రీజనబుల్లో తార్ రోడ్డుకు అనుకొని ఈ ఈ తార్ రోడ్డు గుండా ముందుకి ఒక ఒకటి రెండు విలేజ్లు ఉంటాయండి. అక్కడితో క్లోజ్ అవుతుంది ఇది. ఈ తార్ రోడ్డు గుండా ఒకటి రెండు విలేజ్లు ఉంటాయండి. అవి తర్వాత అవి క్లోజ్ అవుతాయి.
మొత్తం రెండు ఎకరాల యాభై ఐదు సెంట్లు అండి. ఎకరం ధర ఇరవై నాలుగు లక్షల రూపాయలు ఫైనల్ చెప్తున్నారు. తార్ రోడ్ ఫేసింగ్ వచ్చి నూట యాభై మీటర్ల పైన ఉంటుందండి. ఈ డబుల్ రోడ్డుకి వచ్చేసరికి పన్నెండు పదమూడు కిలోమీటర్ల దూరంలోను, అలాగే అనకాపల్లి జిల్లా కేంద్రానికి నలభై ఏడు కిలోమీటర్ల దూరంలోను ఈ సైట్ అనేది అందుబాటులో ఉంటుందని చెప్పుకోవచ్చు. చోడవరం మండల కేంద్రానికి ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నారు వారు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నానండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నానండి.